అందరూ బాగున్నారా?
ప్రభువైన JesusChrist వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ ప్రేమ వందనములండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. ఏది ఏమైనా గాని నిన్ను స్తుతింతును, కష్టమేమైనా గాని నిన్ను విడువను ప్రభు. ఏది ఏమైనా గాని నిన్ను స్తుతింతును, కష్టమేమైనా గాని నిన్ను విడువను ప్రభు. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము దేవుని లేఖనములను ధ్యానిద్దామండి. గలతీయులకు రాసిన పత్రిక, గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం చదువుకుందామండి. ఒకని భారములు నొకడు భరించి ఇలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామాన్ని ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరియు వాక్యం చెప్పుటకు సహాయం చేయండి, దీవించండి. ఈ వాక్యం ప్రతి ఒక్కరికి అందరికీ సహాయం చేయమని, దీవించమని, మీరు ఈ వాక్యం వాళ్ళకు అర్థం అవటానికి మేమే నాకు శక్తిని దయచేయమని, అలా వివరించడానికి మేము శక్తిని బలాన్ని కృప దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన JesusChrist వారి నామమున ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి బిడ్డలారా, మనం ఇందులో నుండి కొన్ని మాటలు మనం తెలుసుకున్నామండి. చూడండి, ఒకటో మాట ఏమనగా, చూడండి, ఎవరు తప్పు చేసిన వాళ్ళను వదిలించకుండా కోపపడకుండా ప్రేమించి దరిలోకి తీసుకోవాలి. ఏంటండి ఇక్కడ చూడండి, మనకి ఈ వాక్యము ఏం చెప్తుందంటే, చూడండి ప్రియులారా, ఇక్కడ ఏంటంటే ఒకటో మనం తెలుసుకోవాల్సింది చూడండి, ఎవరైనా పాపంలో పడిపోయి ఇబ్బంది పడిపోతుంటే, కష్టాల్లో పడిపోయి ఇబ్బంది పడిపోతుంటే మనం ఏం చేయాలండి? దేవుని లేఖనం ధనిస్తూ ప్రియులారా ఏం ధనిస్తున్నాయి చూడండి. ఎవరైనా ఏం చేయాలంటే చూడండి, ఎవరైనా సరే పాపంలో పడిపోయి ఇంక దేంట్లో పడిపోయి పాపంలో పడిపోయి వాళ్ళ కుటుంబ పరిస్థితుల్లో ఉంటే కనుక, వాళ్ళ కష్టాల్లో పడిపోతే కనుక, పాపం అనేది భయము అనేది మన చుట్టుముట్టేస్తే కనుక మనం ఏం చేయాలంటండి చూడండి, వాళ్ళని ప్రేమతో మనం దగ్గర తీసుకోవాలంట. అది ఏంటిదండి ఆ ప్రేమ దిగ్గు ఏంటంటే మనం తెలుసుకుందామండి. ఈ వాక్యంలో మనం తెలుసుకుందాము.
చూడండి, అదేంటంటే ఎవరు తప్పు చేసినా వాళ్ళను వదిలించకుండా ప్రేమతో మృదువుగా తిరిగి దేవుని దారిలోకి తీసుకురావాలి. ఏంటండి, ఎవరైతే తప్పు చేస్తారో, అంటే చాలా మంది వాళ్ళు తప్పు చేసి వాళ్ళ తప్పు ఒప్పుకోవాలి. ఇక్కడ ఏంటంటే మనం దేవుని దగ్గర ఎప్పుడైతే మనం పాపం ఒప్పుకుంటామో అప్పుడైతే మనం క్షమిస్తాడు, ఎప్పుడైతే మన దేవుడు క్షమించాడు. ఎందుకని అబద్ధం కాబట్టి. దేవుడు ఏమన్నాడండి, తప్పు చేసిన వారు మనం ఏం చేయాలంటే, దేవుని పిల్లలు మనం ఏం చేయాలంటే, తప్పు చేసిన మనం ఏం చేయాలంటే చూడండి ఏం చేయాలంట, వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకొని వాళ్ళకి ధైర్యం చేయాలి. మనం దేవుని దారిలోకి మనం తీసుకురావాలంట. దేవుడు మనకు చెప్తున్న పిల్లలు ఎవరు చెప్తున్నారు మనకి ఈ మాట? అపోస్తలుడైన పౌలు మనకు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నారు? ఎవరైనా భారంతో నిండిపోతే, ఎవరైనా కోపంతో నిండిపోతే, ఎవరైనా సరే పాపంలో పడిపోయి వాళ్ళు తప్పు చేసి వాళ్ళు తప్పు ఒప్పుకున్నట్లయితే, చూడండి మనం ఏం చేయాలంటండి, ఆ తప్పులు మనం ఏం చేయాలంటండి, మనం వాళ్ళని పారేయకూడదు. ఏంటండి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే వాళ్ళు తప్పు చేయాలని, వీడు తప్పు చేశాడు, వీడు తప్పు చేశాడు, వీడి దూరంగా ఉండాలి మనకి, అంటే వీటితో సమస్య మనం కూడా ఏం చేయాలి, మనం కూడా తప్పు పనం చేస్తామని వేరే గుర్తింపు. కానీ ఇక్కడ పౌలు ఏమంటున్నాడు చూడండి, ఏమంటున్నాడండి, వాళ్ళని ప్రేమగా తప్పు చేసిన వాళ్ళని ప్రేమగా దగ్గర తీసుకొని ఏం చేయాలంటండి, వాళ్ళని మెల్లమెల్లగా దేవుని దారిలోకి వాళ్ళు నడిపించాలంట. అప్పుడు వాళ్ళ దేవుని దగ్గర వాళ్ళ మనసు వారి అప్పుడు దేవుని దగ్గర తన పాపాన్ని ఒప్పుకుంటాడు. తన పాపాన్ని ఒప్పుకున్న వాడే రేపు వాళ్ళకి ఏముంటుందని జీవం ఉన్నది. ఎవరు తన పాపాన్ని ఒప్పుకొని దేవుని నామాన్ని హెచ్చిస్తాడో వారికి జీవం ఉన్నది. పాపము చేసి పాపంలో పాపం ప్రేమించే వాళ్ళు ఎవరికి జీవం లేదండి. పాపం ఎవరైతే ప్రేమిస్తారో వాళ్ళు ఎప్పటికీ పాపంలో పడతారు. పాపం మన జీవితాన్ని నాశనం చేస్తుంది. పాప నమ్ముకోకండి, దేవుణ్ణి నమ్ముకోండి. ఇది ఇక్కడ మాట. దేవుడు మనకు అలాంటి భాగ్యం మనకు దయచేయును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. మరి వాక్యం చెప్పుటకు సహాయం చేసే ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి వాక్యం మీ సెలవిస్తుంది ప్రభువా, సహాయం దీవించిన ప్రభువా. ఇదిగో ప్రభువా, మరి ఎవరు తప్పు చేస్తారో ప్రభువా, వాళ్ళు మీరు ఏం చేసినా ప్రభువా ప్రేమగా దగ్గర మీ దారిలో నడపడానికి సహాయం ప్రభువా. ప్రతి ఒక్క మిమ్మల్ని మీ దారిలో నడిపించేటకు సహాయం చేసి దీవించమని, ప్రతి ఒక్కరు మీ పాపాన్ని ప్రభువా, వారు చేసిన ప్రతి పాపాన్ని ప్రభు ఒప్పుకున్నట్టుకు సహాయం చేయండి. వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని ప్రభువా, ప్రభు మీ దగ్గర ప్రభు ప్రాయత్నం పడి ప్రభు మిమ్మల్ని నన్ను స్తుతించే భాగ్యాన్ని వాళ్ళు దయచేయమని సహాయం చేయమని ప్రభు. ఇంకా ఈ వాక్యం ప్రతి ఒక్క ప్రభు ఇంకా ప్రభు పాపం చేసిన వాళ్ళు ఉంటే ప్రభు సహాయం చేయండి. మీరు ఈరోజు ప్రభు వాళ్ళు ఈరోజు ప్రభు వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని వాళ్ళ పాప ప్రభావ మీ రక్తం ద్వారా ప్రభావ కడగబడటకు సహాయం చేయమని దీవించమని, ఈ వాక్యం ప్రభావ వారికి మంచి హృదయంగా మారుటకు సహాయం చేయండి, మేలుకరంగా మారుటకు సహాయం చేయండి. ఈ వాక్యం ఒకటే ప్రభావ కుటుంబాన్ని మంచికు సహాయం చేయండి ప్రభావ. ఒక ఆత్మ ప్రభావ రక్షింపబడటకు సహాయం చేయండి ప్రభు. మీరు దీని సహాయం చేయండి ప్రభు, కాపాడండి ప్రభువా. ఇదిగో ప్రభావ మరి ఈ వాక్యం ప్రభావ భారంగా ప్రార్థన సహాయం చేయమని దీవించండి ప్రభువా. ఇదిగో ప్రభావ మరి ఈ వాక్యం ప్రభావ వాళ్ళ హృదయం ప్రభావ తట్టుటకు సహాయం చేయండి. అవును ప్రభావ, ప్రతి ఒక్క ప్రభావ వాళ్ళ పాపాన్ని ఒప్పుకొని ప్రతి ఒక్కరు ప్రభావ ప్రతి ఒక్క ప్రేమించటకు సహాయం చేయమని దీవించమని, మీరే కాపాడమని, మీ వాక్యం హెచ్చించి వాక్యం మన క్రీస్తు ప్రభు హెచ్చించటకు సహాయం చేయమని, వాళ్ళ కుటుంబ ప్రభు ఇలాంటి ఆశ పుట్టుటకు సహాయం చేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడైన JesusChrist వారి నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.